హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda Vlogsకి స్వాగతం. ఈరోజు శనివారం అంగడికి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాము. నాన్నగారు కంకులు ఒలుస్తున్నారు. శనివారం కదా అండి, అమ్మగారు మడి కట్టుకొని దేవునికి దీపం ముట్టిస్తున్నారు. అలాగే వచ్చేసి ఇక్కడ మా బృంద రాసుకుంటుంది, అది ములికితోని రాసుకుంటుంది. మీరు కూడా చిన్నప్పుడు ఇలా ములికితోని రాసుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మేము కూడా రాసుకున్నామని చెప్పేసి. ఈరోజు టమాటో నిల్వ పచ్చడ పెట్టుకుందాము. దానికి సంబంధించి రెండు కిలోలు టమాటాలు తీసుకున్నాను. వాటిని మంచిగా కడిగి ఒక టవల్కి పదన లేకుండా తూడ్చి ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నానండి. టమాటాలన్నీ పదన లేకుండా తూడ్చిన తర్వాత మన దగ్గర ఉన్న బేషన్ తట్టను కూడా పదన లేకుండా మంచిగా తూడ్చుకోవాలి మొత్తము. ఆ తర్వాత మనం టమాటోలను మంచిగా అన్నింటినీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. టమాటోలు అన్నీ కట్ చేసుకున్న తర్వాత నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. ఆ చింతపండులో చింత గింజలు అలాగే చింత నార అనేది లేకుండా మొత్తం క్లీన్ చేసుకొని అందులో వేసుకుంటున్నాను. ఈ టమాటోను నేను ఒక వేరే పాత్రలోనికి వేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ముట్టించుకొని ఈ పాత్రని స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇంకా మనం ఇందులో ఉప్పు వేసుకోలేదు. ఇప్పుడు నేను ఒక చిన్న గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నె నిండా కల్లుప్పు వేసుకొని దానిని ఆ టమాటాల మీద వేస్తున్నాను. కల్లుప్పు వేసిన తర్వాత ఆ పాత్రని పట్టుకొని మంచిగా కిందికి మీదికి అన్నానండి. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టేశాను నేను. మంచిగా మెత్తగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించాలి. అందులో వాటర్ అన్నీ వెళ్ళిపోయేంతసేపు మనం టమాటాలను ఉడికిస్తూ ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటాలు ఉంది, వాటర్ మొత్తం వెళ్ళిపోయింది. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు చూడండి, మొత్తం నీరంతా గుంజేసింది. ఇప్పుడు మనము ఈ టమాటో గుజ్జుని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న మిశ్రమాన్ని మనం ఒక స్టీల్ పాత్రలోనికి వేసుకోవాలండి. ఆ తర్వాత పోపు పెట్టుకుందాము. ఇప్పుడు నేను పోపు దినుసులు అనేది చూపిస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయ, కళ్యామాకు, ఎండుమిర్చి, అలాగే కారం. కారం వచ్చేసి ఆ గిన్నె ఆ గిన్నె మీద సగం గిన్నెడు వేసుకున్నాను నేను. ఇప్పుడు మనం ఎల్లిపాయలను కొంచెం వక్కలు వక్కలుగా దంచుకొని పెట్టుకుందాము. ఆ తర్వాత ఇంకొక పాత్ర పెట్టేసుకొని స్టవ్ మీద అందులో మనకు రెండు కిలోల పచ్చడకు తగినంత నూనె వేసుకోవాలి. నూనె వేడి అయిన తర్వాత మంచిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆ తర్వాత మనము ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు మంచిగా వేగింది కదా అండి. ఆ తర్వాత మనం దంచి పెట్టిన ఎల్లిపాయలను వేసుకుందాము. వాటిని కూడా మంచిగా వేయించుకోవాలి, ఎందుకంటే అవి పచ్చి పచ్చిగా వస్తాయి. అవి మంచిగా వేగించుకున్న తర్వాతనే మనం అందులో కారం వేసుకోవాలి. ఎల్లిపాయలన్నీ మంచిగా వేగాయి కదా అండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కారం పొడిని వేస్తున్నానండి. కారం పొడి వేసి మంచిగా కలుపుతున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే కారం పొడి అనేది వేయాలండి, లేదంటే కారం నల్లగా అవుతుంది. ఎందుకంటే నూనె బాగా వేడి మీద ఉంటే వేస్తే అప్పుడు అది నల్లగా అయిపోతుందండి. నేను వచ్చేసి కారం ఈ యొక్క గిన్నె మీద ఇంకా సగం వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఈ కారాన్ని ఈ టమాటో గుజ్జులో వేసుకుందాం. పోని పెట్టుకున్న మిశ్రమాన్ని టమాటో గుజ్జులో వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత మంచిగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటో నిల్వ పచ్చడి. నేను చేసిన టమాటో నిల్వ పచ్చడి మీ అందరికీ నచ్చింది కదా. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి.